హలో ఎవ్రీవన్, నా పేరు doctor Yashvi Bodicharla, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి uterine fibroids. అసలు ఈ fibroids అనేటివి ఏ సైజులో ఉంటే ప్రమాదకరం, ఎలాంటి fibroids ఉంటాయి, అదేవిధంగా ఎప్పుడు మనం ట్రీట్మెంట్ తీసుకోవాలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ గర్భాశయ fibroids అనేటివి అందరిలో రావచ్చు. మెయిన్గా పాతకాలంలో అయితే ఓల్డ్ డేస్లో వచ్చేటివి, బట్ ప్రజెంట్ ఉన్న కండిషన్స్ వల్ల ఎర్లీ ఏజ్లో కూడా fibroids అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అసలు ఎందుకు ఇలా fibroids వస్తాయంటే కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, లేదంటే ఫ్యామిలీ హిస్టరీ ఏదైనా ఉన్నట్టయితే మదర్కి కానీ సిస్టర్కి కానీ ఇలాంటి వారికి ఎవరికైనా fibroids ఉన్నట్టయితే మీలో కూడా లైఫ్ స్టైల్ ప్రాక్టీస్ వల్ల సరిగ్గా లేకపోవడం వల్ల ఈ fibroids అనేటివి ఎర్లీ స్టేజ్లో కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ fibroids వచ్చిన వల్ల చాలా లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మెయిన్గా వాళ్ళకి పీరియడ్ సమయంలో ఎక్కువగా బ్లీడింగ్, అదేవిధంగా ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవ్వడం కనిపిస్తూ ఉంటుంది. ఈ మెయిన్గా fibroids ఉన్నప్పుడు వాళ్ళకి పొత్తి కడుపు మొత్తం బరువుగా అనిపిస్తుంది, కిందకి లాగినట్టు అనిపించడం, ఇంకా పీరియడ్కి పీరియడ్కి మధ్యలో బ్లీడింగ్ అవ్వడం కనిపిస్తూ ఉంటుంది. మనందరికీ ఒక డౌట్ ఉండొచ్చు, ఏ fibroids ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏ సైజ్ లో ఉంటే డేంజర్ అని తెలుసుకోవాలి. మెయిన్ గా ఈ fibroids అనేవి చాలా రకాలుగా ఉంటాయి. అందులో ఒకటి గర్భాశయం లోపల ఉన్న fibroids. ఈ fibroids చిన్నవైనా పెద్దవైనా కూడా ప్రమాదకరమే. ఎందుకంటే ఒకటి గర్భాశయం లోపల ఉన్న fibroids. ఈ గర్భాశయం లోపల ఉన్న fibroids అనేటివి చిన్నవైనా పెద్దవైనా కూడా ప్రమాదకరమే. ఎందుకంటే ఒకవేళ చిన్న సైజ్ fibroids అయినా కూడా అది ట్యూబ్స్ లో ఉన్నట్టయితే, ఈ రెండింటి మనం ట్యూబ్స్ అంటాం, గర్భాశయం ట్యూబ్స్. ఆ ట్యూబ్స్ లో fibroids ఉన్నట్టయితే అక్కడ ట్యూబ్స్ మొత్తం మూసేయడం జరుగుతుంది. దీనివల్ల ఎగ్ స్పర్మ్ మీట్ అవ్వదు, వాళ్ళకి ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. లేదు అదే గర్భాశయం fibroids అంటే గర్భాశయం లోపల ఉన్నట్టయితే దీనివల్ల కూడా వారికి ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం, ఎక్కువగా బరువుగా అనిపించడం అంటే కనిపిస్తాయి. ఒకవేళ fibroids ముందుగా ఉంటే వాళ్ళకి యూరిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. లేదు గర్భాశయం వెనక భాగంలో fibroids ఉన్నట్టయితే వాళ్ళకి మలబద్ధకం లాంటి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. నెక్స్ట్ ఈ fibroids అనేటివి గర్భాశయం కండరాల్లో ఉన్నప్పుడు, అంటే గర్భాశయం అవతలి పొర అంటాం, దీన్ని మనం సబ్సిరస్ fibroids అంటాం. ఇది గర్భాశయం అవతలి పొర, ఈ అవతలి పొర ఆనుకుని fibroids డెవలప్ అవుతాయి. ఇలాంటి కండిషన్స్ లో కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెయిన్ గా వచ్చేసి పీరియడ్ సమస్యలు, ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవ్వడం, ఎక్కువ అమౌంట్ ఆఫ్ బ్లడ్ లాస్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా దీంతో పాటు ఒకవేళ ప్రెగ్నెన్సీ వాళ్ళకి వచ్చినా కూడా ఆ ప్రెగ్నెన్సీ అనేది కంప్లీట్ గా 9 months వరకు క్యారీ చేయలేకపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా లోపల కానీ బయట కానీ fibroids ఉండడం వల్ల ఆ గర్భాశయం షేప్ మారిపోతుంది, అది బేబీ పెరగడానికి అది అవకాశం లేకుండా చేస్తుంది. దీనివల్ల వాళ్ళకి ఎర్లీగా అబార్షన్స్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ కొన్ని fibroids ఉంటాయి, కొన్ని చిన్న fibroids కానీ లేదంటే పెద్ద fibroids కానీ గర్భాశయం బయట ఆనుకుని ఉంటాయి, అంటే చిన్న కాడ ద్వారా అతుక్కుని ఉంటాయి. దీన్ని మనం పెడాంక్యులేటెడ్ fibroids అంటాం. ఈ కాడ ద్వారా ఉన్న fibroids ఏమవుతాయంటే ఒక్కోసారి మెల్లి తిరిగిపోతాయి. ఇక్కడ చిన్న fibroids కానీ పెద్ద fibroids కానీ బయట ఉన్నట్టయితే ప్రమాదకరం కాదు, కానీ దీంట్లో ఒక డేంజర్ కండిషన్ ఉంటుంది. అదేంటంటే అది మెల్లి తిరిగిపోవడం. ఆ గర్భాశయం బయట ఉన్న fibroids ఒకవేళ మెల్లి తిరిగాయి అనుకోండి, అప్పటికి సడన్ గా పెయిన్ వస్తుంది. అదే ఒక ఎమర్జెన్సీ కండిషన్. ఒక్కోసారి fibroids అనేటివి సివియర్ పెయిన్ తో పాటు పగిలే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లైఫ్ థ్రెటనింగ్ కండిషన్. నెక్స్ట్ వచ్చేసి కొన్ని fibroids గర్భాశయం ముఖద్వారంలో కూడా ఉంటాయి. దీన్ని మనం ఇంట్రామ్యూరల్ fibroids అంటాం. ఈ గర్భాశయ ముఖద్వారంలో ఉన్న fibroids అనేటివి గర్భాశయం కండరాల్లో ఉంటాయి. అదే విధంగా కొన్ని fibroids ముఖద్వారంలో కూడా ఉంటాయి. దీనివల్ల వాళ్ళకి ఏమవుతుంది, ఆ గర్భాశయ ముఖద్వారం మొత్తం వాపు వచ్చినట్టు ఉంటుంది. దానివల్ల వాళ్ళకి ఎక్కువగా పెయిన్ రావడం, ఇంటర్ కోర్స్ లో పెయిన్ ఉండడం వంటివి కనిపిస్తాయి. అదే విధంగా వాళ్ళకి సెక్షువల్ ఇంటర్ కోర్స్ తర్వాత బ్లీడింగ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. మనం మెయిన్ గా తెలుసుకోవాల్సింది ఏంటంటే fibroids అనేటివి నార్మల్ గా 2 to 5 centimeters ఉన్న వాటికి మైల్డ్ fibroids అంటాం. ఇలాంటి fibroids మనకి మనం ఎర్లీగా తెలుసుకున్నట్టయితే వాటి కరెక్ట్గా హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేసినట్టయితే ఆ fibroids మనం కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా ఆ fibroids మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. లేదు 5 to 7 centimeters ఉన్నాయనుకోండి, ఈ సైజ్ ఆఫ్ fibroids లో కూడా మనం సర్జరీ వరకు వెళ్ళకోకుండా ఆ కొత్త fibroids రాకుండా ఉన్న fibroids తగ్గిపోయేలాగా చేసుకోవచ్చు. కొంతమంది fibroids మోర్ దాన్ 10 centimeters ఉంటాయి. ఇలాంటి కేసెస్ లో ఏమవుతుందంటే దీన్ని మనం బిగ్ fibroids అంటాం. ఈ పెద్ద పెద్ద fibroids ఉన్న కండిషన్స్ లో అందరూ సర్జరీ అని చెప్తుంటారు. బట్ ఇలాంటి కండిషన్స్ లో కూడా హోమియోపతి ద్వారా మనం ఆ ఫైబ్రాయిడ్ సైజ్ ఇంకా పెరగకుండా, అదేవిధంగా ఏదైతే సిమ్టమ్స్ ఉంటాయో ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవడం, నొప్పిగా అనిపించడం, ఈ సిమ్టమ్స్ అనేవి మనం తగ్గించుకోవచ్చు. ఒక్కోసారి fibroids అనేవి కొన్ని కండిషన్స్ తో కలిసి ఉంటాయి. మెయిన్ గా వచ్చేసి బల్కీ యూట్రస్ అంటాం. ఈ బల్కీ యూట్రస్ కూడా మనం కంప్లీట్ గా తగ్గించుకోవచ్చు. ఈ బల్కీ యూట్రస్ అనేది చిన్న fibroids తో కానీ పెద్ద fibroids తో కానీ దేనితో అయినా కూడా కలిసి ఉండొచ్చు. ఒకవేళ మనం కనుక ఈ early stage of fibroids treatment తీసుకుంటే అది ఇంతవరకు లేకోకుండా సర్జరీ వరకు వెళ్ళకోకుండా మనం ఎర్లీగానే ఆ fibroids ని కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు. లేదు ఈ సైజ్ లో కూడా చాలా మంది సర్జరీకి వెళ్తుంటారు. ఈ సైజ్ లో ఉన్నప్పుడు ఆ సర్జరీ తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే సర్జరీ ద్వారా ఆ fibroids మాత్రమే రిమూవ్ చేస్తారు, కానీ ఆ fibroids మళ్ళీ మళ్ళీ వచ్చే టెండెన్సీ మనం రిమూవ్ చేయడం జరగదు. కాబట్టి ఇలాంటి స్టేజ్ లో కూడా హోమియోపతి అనేది ఆ fibroids మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా చూసుకోవచ్చు మనం. లేదు మీలో ఎవరికైనా పీరియడ్ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా, లేదంటే fibroids ఉన్నా, బల్కీ యూట్రస్ ఉన్నా కూడా ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వండి. Thanks for watching.
Fidicus Homeopathy.